ప్యాంక్రియాస్ లేదా క్లోమగ్రంథి మన కడుపు పైభాగంలో ఉంటుందండి. ఇందులో 95% కణాలు ఎంజైమ్స్ని విడుదల చేసి మనం తీసుకున్న ఆహారాన్ని అరగటానికి హెల్ప్ చేస్తాయి. మిగతా కణాలు ఇన్సులిన్, గ్లూకగాన్ అనే హార్మోన్ని విడుదల చేసి మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తాయి. అయితే ఈ ప్యాంక్రియాస్కి క్యాన్సర్ అనేది వచ్చినప్పుడు భరించలేని కడుపు నొప్పి, ఆహారం తినాలన్నా, విశ్రాంతి తీసుకున్నప్పుడు కనీసం నీళ్లు కూడా తాగనివ్వనంతగా కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఈ సిమ్టమ్స్తో బాధపడుతున్న ఒక పేషెంటే నన్ను ఈ మధ్యలో కలిశారు. అసలు ఎందుకు ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఇంత నొప్పిని కలుగజేస్తుందంటే, ఈ ప్యాంక్రియాస్కిను మరియు చుట్టూ ఉన్న అవయవాలు, కడుపు, చిన్న పేగులు, లివర్, స్ప్లీన్, ఈ అవయవాలు అన్నిటి నుంచి సంకేతాల్ని వెన్నుపూసకి, మెదడుకి చేరవేసే నరాలు ఉంటాయి. వీటిని సీలియాక్ ప్లెక్సస్ అంటాం. సో వాటి మీద ఒత్తిడి పెట్టినప్పుడు విపరీతమైన నొప్పి ఉంటుంది. పేషెంట్ని చూసినప్పుడు అనిపించింది ఇతనికి ఎలాగైనా నొప్పి తగ్గించాలి అని. ఇతనికున్న ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కి నేను ఇచ్చిన ట్రీట్మెంటే సిలియాక్ ప్లెక్సస్ న్యూరోలైసిస్. ప్రొసీజర్ అయిన వెంటనే 100% పెయిన్ ఫ్రీ అయిపోయాడండి. ఆ ఆనందం అతని మాటల్లోనే విందాం.
Yeah, we are so happy for before my brother is feeling pain. So after that, the procedure is done. Right now he's not feeling pain 100%. So we thanks all the teams. We thanks also Dr. Purohithi and the teams of doctor also and staff and non-staffing also.